So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకున్నాను అండి. సో గైస్, మనం ఫస్ట్ కోటి విషయానికి వెళ్దాం. కోటి విషయానికి వెళ్తే దుమ్ము ధూళితో కూడిన గాలులు, కొంచెం వర్షము, చల్లటి నై- రాత్రులు చూస్తారని చెప్పి వాతావరణ శాఖ అధికారులు తెలియజేశారు. నెక్స్ట్ సాల్మియా ఈ మార్కెట్లో అగ్ని ప్రమాదం జరిగింది. అగ్ని ప్రమాదాన్ని సమయానికి స్పందించిన అధికారులు కంట్రోల్ తీసుకొచ్చారు. నెక్స్ట్ కువైట్లో ఉన్న ఎక్స్పర్ట్స్ అంటే కువైట్లో పనిచేస్తున్న విదేశీయులు సెంట్రల్ గవర్ అది సెంట్రల్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ వారి గైడ్లైన్స్ ప్రకారం, కువైట్ యొక్క సెంట్రల్ బ్యాంక్ వారి గైడ్లైన్స్ ప్రకారం డెబ్బై వేల దినార్ల వరకు లోన్ తీసుకోవచ్చంట. డెబ్బై వేల దినార్లు అంటే మామూలు విషయం కాదు. కానీ డెబ్బై వేల దినార్లు లోన్ తీసుకోవాలంటే ఆ వ్యక్తి శాలరీ మినిమం మూడు వేల దినార్లు అయి ఉండాలి. ఓకే, నెక్స్ట్ పదిహేను వందల దినార్లు ఉన్న శాలరీ ఉన్న వ్యక్తి యాభై వేల దినార్ల వరకు లోన్ తీసుకోవచ్చు. ఆరు వందల దినార్లు ఉన్న వ్యక్తి పదిహేను వేల పదిహేను వేల దినార్ల వరకు లోన్ తీసుకునే అవకాశం ఉంది. కానీ సెంట్రల్ బ్యాంక్ వారి గైడ్లైన్స్ ప్రకారమే ఇస్తారు. ఓకే, నేను కూడా కోవిడ్లో ఉండగా బుర్గన బ్యాంక్లో ఉన్న బ్యాంక్ అకౌంటు సో నేను ట్రై చేశాను. సో అయితే ఆడు ఆ లోన్ కోసం ఆఫీస్ దగ్గరికి వెళ్తాం కదండి, వెళ్ళాను. ఆడు చూసి డాక్యుమెంట్స్ చూసి I don't like you అన్నాడు. అంటే నువ్వు నాకు నచ్చలేదు అన్నాడు. ఒరే నేను నీకెందుకు నచ్చుతానరా, నువ్వు నేను పెళ్లి చేసుకుంటావని అడిగాను. ఆ మాట కోపం గెట్ అవుట్ అన్నాడు. వెంటనే బయటకు వచ్చి కోపం వచ్చి వెంటనే గల్ఫ్ బ్యాంక్లో అకౌంట్ ఓపెన్ చేశాను. సో లోన్ వచ్చేస్తుంది ఇంకా వారం రోజుల్లో అనుకునే టయానికి కరోనా వచ్చేసింది. నేను ఇంటికి వచ్చేసాను. అది నా లోన్ జర్నీ విధంగా జరిగిందండి. మీరన్నా తీసుకోండి, ఆనందంగా ఉండండి. సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే సౌదీలో అమ్యూజ్మెంట్ పార్క్లో ఒక యాక్సిడెంట్ అయిందండి. సో ఈ యాక్సిడెంట్లో మైనర్ బాలికలు కొంచెం అదే కొంచెం గాయపడ్డారు. ప్రమాదం ప్రాణ నష్టం ఏం జరగలేదు. తబుక్లో జరిగింది ఇది, ప్రాణ నష్టం ఏం జరగలేదు. నెక్స్ట్ ఇమ్మో ఇమ్మోరల్ యాక్టివిటీ చేస్తున్న ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేశారండి. అంటే బ్లాక్ మ్యాజిక్ అనమాట చేస్తున్న వారు అరెస్ట్ చేశారు. Next jet ski ride, Saudi వచ్చిన ఎక్స్పర్ట్ సముద్రంలో జెట్స్కీ రైడ్ చేయబో చేయబోతూ యాక్సిడెంట్ అయ్యి యాక్సిడెంట్లో మరణించాడు. నెక్స్ట్ సౌదీలో ఏడు లక్షల మంది ఏడు లక్షల మంది స్మోకింగ్ మానేశారంట. ఓకే, ఈ విషయానికి వెళ్దాం. ఈ విషయానికి వెళ్తే షార్జా పోలీసులు ఒక వీడియో అప్డేట్ చేశారండి. చిన్న చిన్న సందుల్లో డ్రైవ్ చేసేటప్పుడు సో జాగ్రత్తలు పాటించాలని చెప్పి ఒక యాక్సిడెంట్ వీడియో అప్డేట్ చేశారు. నెక్స్ట్ సూన్ సూన్ త్వరలో దుబాయ్ వెళ్ళే వారికి పాస్పోర్ట్ అవసరం లేదంటండి. సో ఇది నిజంగా అంటే పాస్పోర్ట్ ఎక్కడ షో చేసిన అవసరం పడదంట. సో ఇప్పుడు ఏ టెక్నాలజీ ఉపయోగించి ఫేస్ స్కాన్ ద్వారానే మీ ఇమిగ్రేషన్ మొత్తం అయిపో నడుస్తుండగానే ఇమిగ్రేషన్ అయిపోతాయంటండి. సో అంటే ఏ టెక్నాలజీ రాబోయే రోజుల్లో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొస్తుంది అన్ని దేశాల్లో. సో నెక్స్ట్ ఇతిహాద్ రైలు వారి రైలు యుఏలో పదకొండు సిటీల్ని కలుపుకుంటూ వెళ్తుందంటండి. ఓకే, వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే జనవరి పదో తారీఖు నుండి వామన్ వామన్ ఇండియా నుండి వామన్కి వెళ్ళేవారు, ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్లో వెళ్ళేవారికి ఓకే టు బోర్డు అవసరం లేదు. ఓకే, నెక్స్ట్ సంక్రాంతి సంబరాలు. సో వామన్లో సంక్రాంతి సంబరాలు. సో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సేవా సమితి సలాల వారి ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలండి. భోగి మంటలు, భోగిపళ్ళు, గొబ్బెమ్మలు, కోలాటాలు, హరిదాసు సంకీర్తనలు, పాటలు పాటలు డ్యాన్సులు అబ్బో చాలా ఉంటాయండి. సో అడ్రస్ చూసుకోండి. సో డిస్ప్లే అవుతుంది అడ్రస్ చూసుకోండి. అడ్రస్ని చూసుకుని టికెట్లు కావాలంటే, ఈ సంక్రాంతి సంబరాలు టికెట్లు కావాలంటే జనవరి పదహారో తారీఖు జరుగుతుంది. సో డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, మీకు టికెట్స్ కూడా లభిస్తాయి. నెక్స్ట్ ఒమన్లో ఉన్న అమ్మా రెస్టారెంట్ వారు సంక్రాంతి శుభాకాంక్షలతో పాటు కొత్త సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు మిత్రులందరికీ. అయితే సో తెలుగు మన తెలుగు మిత్రులందరికీ ప్రత్యేకంగా సంక్రాంతి రాబోతుందిగా, సంక్రాంతి ఆ టైంలో మీకు నాటుకోడి, సో నాటుకోడి రాగి సంగటి కావాలన్నా, గోంగూర మటన్ కావాలన్నా, బగారా రైస్ కావాలన్నా, ఇంకా డిఫరెంట్ టైపు వంటలు కా వంటకాలు కావాలంటే సో మీరు తప్పకుండా విజిట్ చేయండి అమ్మ రెస్టారెంట్. సో చిన్న చిన్న పార్టీలు కావాలంటే మీరు వాళ్ళని కాంటాక్ట్ అయితే వాళ్ళే ఆర్డర్ ఆర్డర్ మీద పంపించేస్తారు. ఓకే, సో బహ్రెయిన్ విషయానికి వెళ్తాం. బహ్రెయిన్ విషయానికి వెళ్తే పబ్లిక్ రోడ్లో కారులతో రేస్ చేస్తున్న ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేశారు. వాళ్ళని అరెస్ట్ చేశారు. వన్ ఇయర్ జైలు శిక్ష, వెయ్యి బీడీలు ఫైన్గా వేశారు. నెక్స్ట్ ఒక బహ్రెయిన్ వ్యక్తి ఒక మోటార్ సైకిలిస్ట్ని తీవ్రంగా గాయపరిచాడండి. చాలా పాపం బలంగా అతను చాలా గట్టిగా కొట్టేశాడు. సో అయితే అతను ఎక్స్పర్ట్. సో ఇవి కొట్టిన అతను బహ్రెయిన్ అంటే వీళ్ళు బయట వాళ్ళు కదా, మనల్ని ఏం పీకుతారులే అన్న ధైర్యం వాళ్ళకి. సో మన దేశం, ఈ దేశం కాని దేశం, భాష కాని వీళ్ళే మనల్ని ఏం చేయగలరు అని చెప్పి చిన్న చిన్న విషయాలకి చాలామంది ఓవర్గా రియాక్ట్ అయ్యి ఇలాగ ఎక్స్పర్ట్స్ మీద గాయ దాడి చేస్తూ ఉంటారు. సో ఒక బహ్రెయినీ వ్యక్తి తన ఫ్రెండ్ యొక్క మోటార్ సైకిల్ కూడా కాల్ చేశారు అనేది కోపంలో. సో ఇది బహ్రెయిన్ సంగతి. నెక్స్ట్ ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే Qatar one of the one of the first airlines అంటే అండి Boeing seven eight seven flight ఫ్లైట్స్ని కలిగిన ఎయిర్లైన్స్, పైగా స్టార్లింక్ స్టార్లింక్ నెట్వర్క్ కలిగిన ఎయిర్లైన్స్. ఓకే, నెక్స్ట్ లైసెన్స్ లేకుండా కాస్మెటిక్ సర్జరీ చేస్తున్న ఒక క్లినిక్ నడుపుతున్న ఒక ఎక్స్పర్ట్ డాక్టర్ని అరెస్ట్ చేశారు. నెక్స్ట్ నెస్లీ నెస్లీ వారు మిల్క్ ప్రొడక్ట్స్ పిల్లలకి ఇచ్చేవాళ్ళు జాగ్రత్తలు పాటించాలని చెప్పి ఒక మినిస్టర్ వారు అప్డేట్ జారీ చేశారు. తర్వాత ఖత్తర్లో pollution pollution two point three percentage pollution పెరిగిందంటే ఖత్తర్లో. సో గైస్ ఇదండి మన Gulf news. మన నెక్స్ట్ షోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.